क्या <प्राव> आता है, आज दिखता चिकन, ये ना ललरिंग होता होता है। तब्बत तो, तब्बत तो, एक है ना, एक है ना भाई। नहीं अंदर एक है तो यार, ये टिकट पर तब्बत है, तब्बत प्याज़ है। अच्छी तो बस, अच्छी तो ललरिंग, अच्छी तो ललरिंग। बाँटा है कोई साइड, बंगला पराना, ललरिंग। ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నందుకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయంటే ఈరోజు ఆర్టీసీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో మా బస్టాండ్ లో నిర్వహణటువంటి ఈ రెండు కొత్త బస్సులు చూస్తే మీకు అర్థమవుతోంది అభివృద్ధి అనేది అన్ని రంగాల్లో ఒక ఫార్మేట్ రంగమే కాదు ఫార్మేట్ రంగమే కాదు అదే విధంగా ఆర్టీసీ బస్సుల విషయంలో దగ్గర నుంచి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి చోట పరుగులు ఎత్తించడం జరుగుతున్నాం ఈ రోజు రెండు బస్సులు చూస్తున్నాం వెనక ఒకటి శ్రీశైలంకు ఒకటి బెంగళూరు మరి ఇక్కడ బస్సు ఐదు సంవత్సరాల్లో కొత్త బస్సు కాదు కదా కొత్త టైర్ కూడా తెచ్చిన ప్రభుత్వం కాదు గతంలో ఈ బస్ స్టాండ్ దీవెన్ మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు అభివృద్ధి అంటే తెలుగుదేశం హయాంలో మన్ను కానీ కనీసం ఈ బస్ స్టాండ్ బస్టాండ్ కుర్చు ఇచ్చిన దిక్కు దాఖలా మళ్ళీ చెప్తున్నా ఈరోజు కొన్ని డిమాండ్స్ ఇచ్చారు ఇక్కడ ఇచ్చినప్పుడు మననే నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది ఇక్కడ ఒక శుభవార్త ఏమంటే మీరు అడిగే దాంట్లో నాలుగు అంశాల్లో ఒకటి నేను నేషనల్ హైవే మనకు బళ్ళారి టు కోడమూరు కోడమూరు అంటే ఎమ్మెల్యూ టు కర్నూలు ఎన్హెచ్ టు ఎన్హెచ్ అనేది ఇవ్వాలనేది ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ రోడ్ ఏదైతే ఉందో మన ఎమ్మెల్యూరు నుంచి కర్నూలు పోయేటువంటి అద్భుతమైనటువంటి అంతవరకు మళ్ళీ ఆరంభీ నుంచి కూడా ఆ నిధుల్ని కేటాయించి మీకు గుర్తుండే ఉంటుంది రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్డు తప్ప అది మళ్ళీ మన ప్రభుత్వం చేసిన రోడ్డు తప్ప ఈ రోజు వరకు కనీసం ప్యాచ్లు కానీ గుంతలు కూడా సక్రమంగా పూర్తి చేయాలంటే పరిస్థితి కాబట్టి ఇప్పుడు నేను కూడా గత తొంభై రోజులుగా నేను గెలిచినప్పటి నుంచి నేను రోడ్డు మీద తిరుగుతున్నప్పుడంతా నేను చూస్తున్నా ప్రతి గుంతని వర్షాలు కంటిన్యూగా అవుతున్నాయి వర్షం తగ్గిన తర్వాత వెంటనే దాన్ని ఒక లెవెల్గా మళ్ళీ సత్వరమే దానికి మరమ్మతులకు ఒక టాప్ లేయర్ వేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది పల్లెవెలుగు బస్సులు గ్రామ గ్రామానికి కూడా ఈ రోజు రోడ్డు కానీ రోడ్స్ కానీ కనెక్టివిటీ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం బస్సుల పొలతడు నేను డిఎం గారు చాలా సార్లు ఫోన్ లో మాట్లాడడం జరిగింది వాటికి పరిష్కారం ఏమంటే కొత్త బస్సులు కావాలా ఈ బస్సులకు సంబంధించి విజయవాడకు పోయే బస్సు ఒకటి అంతే రకంగా అంతేకాకుండా మన గ్రామాల్లో తిరిగేటువంటి బస్సు అవి కూడా కావాలని చెప్పి పెంచడానికి మళ్ళా ఆల్రెడీ మాట్లాడడం జరిగింది అతి త్వరలో మళ్ళీ మన ఎన్నికనూరు డిపో నియోజకవర్గానికి అతి కొత్త బస్సులు రాబోతున్నాయని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాం అంతేకాకుండా ఇప్పుడు ఆర్టీసీ బస్సుల ద్వారా మా ఆనకూతులకు మాటిచ్చాం ఇప్పుడే వైకాప నాయకులు ఉదయం నుంచి అడిగారు చాలా మంది ఇప్పుడు కాదు ఇప్పుడు ఎప్పుడు చేస్తారని పాపం ప్రతి ఒక్కరికి దశల వారిగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ఈ బస్సు ప్రయాణం ఏదైతే ఉచితం అన్నారో మహిళలకు అతి త్వరలో దాన్ని కూడా అమలు చేసి ఈరోజు అప్పించి బస్సు కార్యక్రమం ప్రారంభించే కార్యక్రమం తెలియజేస్తున్నా ఏదైతే చివరిగా మీరు అడిగినటువంటి ఇంకా కొత్త బస్సులు రోడ్లు అదే రకంగా ఆర్టీసీ బస్ స్టాండ్ కి ఇక్కడ ఉన్నటువంటి కుర్చీలు అడిగారు ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో డిపోకు ఆధునీకరణ చేయడానికి ఒక్కసారి మనం కూర్చొని ప్రపోజల్స్ అన్ని రెడీ చేసి మీరు నా చేతి దానికి బ్రహ్మాండంగా మనకు ఎక్కడ లేనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకున్నారు ఎందుకంటే ఈ షెడ్ కానీ ఈ యొక్క కార్యక్రమాలు కానీ ఆర్టీసీ డిపో ఏ అనుమతిలో చూసినా గుర్తుకొచ్చింది నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి ఆ రోజు వాళ్ళు చేసినటువంటి గుణాన్ని మళ్ళీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఆయన జరిగిన అభివృద్ధి తప్ప ఇంకెక్కడా జరగలేదు మరొకసారి ఈ రోజు ఎమ్మెల్యూరు నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వచ్చి పాదాలకు నమస్కారం చేస్తున్నా ఎందుకంటే మళ్ళీ నాకు ఈరోజు ఎమ్మెల్యేగా రెండవసారి అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కలిగించి వారు సేవలు చేసుకునే అవకాశాన్ని కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కొత్త బస్సులు వచ్చినటువంటి మన ఆర్టీసీ ఎమ్మెల్యేలు డిపోకు లేదా ఈ ఆర్టీసీ యాజమాన్యానికి అదే రకంగా డిఎం గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వదేశారు